అందరికీ నమస్కారం. Welcome to open mic with Prem. మొన్న డిసెంబర్ 31వ తారీఖున స్విగ్గీ, జొమాటో లాంటి ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్స్లో పనిచేసే గిగ్ వర్కర్లు ఒక ఫ్లాష్ స్ట్రైక్ పిలుపునిచ్చారు. 10 నిమిషాల డెలివరీని తీసేయాలని, పర్ కిలోమీటర్ పే అవుట్ను పెంచాలని, కంపెనీలు ఇష్టానుసారంగా గిగ్ వర్కర్ల ఐడీస్ను బ్లాక్ చేస్తున్నారని, దీన్ని కూడా ఆపాలని కొన్ని డిమాండ్లను ముందు పెట్టి స్ట్రైక్ చేయడం జరిగింది. అంతకు మునుపు వారం రోజుల ముందు అంటే డిసెంబర్ 25 క్రిస్మస్ రోజున కూడా గిగ్ వర్కర్లు స్ట్రైక్ చేయడం జరిగింది. డిసెంబర్ 25న చాలా చోట్ల డెలివరీలు డిలే అయ్యాయని, 60% పైగా డెలివరీస్ మీద ఇంపాక్ట్ పడిందని అనేక రిపోర్ట్స్ అయితే చెబుతున్నాయి. ఆ ఒక్క రోజులోనే కొన్ని కంపెనీల షేర్లు 2% పడిపోయి సివియర్ ఇంపాక్ట్ అనేది కంపెనీల మీద పడింది. కానీ మొన్న డిసెంబర్ 31న జరిగిన స్ట్రైక్ వల్ల కొద్దిపాటి ఇంపాక్ట్ కూడా పడలేదని జోమాటో ఫౌండర్ Deepinder Goyal చెప్పడం జరిగింది. గిగ్ వర్కర్ యూనియన్లు చెబుతున్న దాని ప్రకారం 1,00,000 మంది ఈ స్ట్రైక్లో పాల్గొన్నారని, చాలా చోట్ల ప్రభావం పడిందని క్లెయిమ్ చేస్తున్నారు. చాలా చోట్ల జొమాటో కొంతమంది బౌన్సర్లను హైర్ చేసుకొని డెలివరీ బాయ్స్ పని చేయాల్సిందేనని, లేకపోతే ఐడి బ్లాక్ చేస్తామని బెదిరించిందని గిగ్ వర్కర్ల యూనియన్లు అయితే చెబుతున్నాయి. జోమాటో ఫౌండర్ అయినటువంటి దీపేందర్ గోయల్ జనవరి 1 నుండి వరుసగా 3 రోజుల పాటు ఎక్స్లో కొన్ని పోస్టులు అయితే చేస్తూ వచ్చారు. ఒక వ్యవస్థలో అన్యాయం జరుగుతుంటే ఆ వ్యవస్థలో పనిచేసేందుకు ఎవరూ ముందుకు రారని, ఆన్లైన్ ప్లాట్ఫామ్స్ చాలామంది నిరుద్యోగులకు పని కల్పిస్తున్నాయని, వాళ్ళ ఎర్నింగ్స్ పెరిగాయని, 10 మినిట్ డెలివరీ మ్యాండేటరీ కాదని, ఇలా అనేక ఆర్గ్యుమెంట్స్ ముందు పెట్టడం జరిగింది. ఇందులో ఇంకొక విషయం ఏంటంటే, డెలివరీ చేస్తున్న వాళ్ళని డెలివరీ చేయకుండా ఎవరైతే స్ట్రైక్లో పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ డెలివరీ బాయ్స్ రౌడీల్లాగా బిహేవ్ చేసి ఫిజికల్ అటాక్స్ కూడా చేసినట్టుగా ఆయన అయితే చెప్పారు. ఇందులో ఏది నిజం అనే కంక్లూజన్కి వచ్చే ముందు మనం కొన్ని ఫ్యాక్ట్స్ గురించి మాట్లాడుకోవాలి. అలాగే డెలివరీ బాయ్స్ తమ హక్కుల కోసం పోరాటం చేస్తుంటే ఈ ఉద్యమాన్ని డైల్యూట్ చేసేలా అగ్రిగేటర్ కంపెనీలు కొన్ని టాక్టిక్స్ అయితే ప్లే చేస్తున్నట్టుగా మాకైతే అనిపించింది. జొమాటో 2023-24 ఫైనాన్షియల్ ఇయర్లో 12,000 కోట్ల పైగా రెవెన్యూని అయితే చూసింది. 2024-2025లో 21,000 కోట్ల రెవెన్యూని అంటే చూసింది. అంటే కేవలం ఏడాదిలోనే 80% రెవెన్యూని అయితే పెంచుకుంది. వాళ్ళు ఈ స్థాయిలో లాభాలు పెంచుకుంటూ పోతున్నారంటే ఆ కష్టం వెనక ప్రధానంగా ఉన్నది డెలివరీ బాయ్స్ మాత్రమే. మరి డెలివరీ బాయ్స్ ఇన్కమ్ లాస్ట్ 2 ఇయర్స్లో ఎంత పెరిగింది? జోమాటో CEO Deepinder Goyal చెప్తున్న లెక్క ప్రకారం delivery boys earning per hour ఈ సంవత్సరం 10% పెరిగిందంట. ప్రస్తుతం డెలివరీ బాయ్స్ గంటకి 102 రూపాయలు సంపాదిస్తుంటే లాస్ట్ ఇయర్ 92 రూపాయలు మాత్రమే ఉందని గోయల్ గొప్పగా చెప్తున్నారు. కానీ గంటకు ఇంతకుముందు డెలివరీ బాయ్స్ ఎన్ని డెలివరీలు చేసేవాళ్ళు, ఇప్పుడు ఎన్ని డెలివరీలు చేస్తున్నారో చెప్పలేదు. ఈ 10 minutes quick deliveries రావడం, బ్లింకిట్ సొంతగా నిర్వహిస్తున్న డార్క్ స్టోర్స్ పెరగడం వల్ల డెలివరీ బాయ్స్ గతంలో కంటే గంటకు ఎక్కువ డెలివరీస్ చేస్తున్నారు. అంటే వాళ్ళ కష్టం పెరిగింది కాబట్టి ఆ 10 రూపాయలు పెరిగింది. వాళ్ళ కష్టానికి తగ్గట్టుగా పర్ అవర్ పేఅవుట్ పెరిగిందా లేదా అన్నది ఆయన చెప్పడం లేదు. ప్రస్తుతం కిలోమీటర్కి యావరేజ్గా ఎంత చెల్లిస్తున్నారో చెప్పకుండా కన్వీనియంట్గా స్కిప్ చేస్తూ వస్తున్నారు. కిలోమీటర్కు 8 నుండి 12 రూపాయలు మాత్రమే ప్రస్తుతం డెలివరీ బాయ్స్కి చెల్లిస్తున్నారు. ఇది ఇంతకుముందు ఇచ్చిన దానికన్నా తగ్గిపోయిందని డెలివరీ బాయ్స్ చెప్తున్నారు. కిలోమీటర్కు 10 రూపాయలు అంటే మళ్ళీ స్టోర్కు రిటర్న్ అవ్వడానికి పెట్రోల్ ఖర్చులు పూర్తిగా డెలివరీ బాయ్నే భరించాలి కాబట్టి కిలోమీటర్కు 5 రూపాయలుగానే మనం భావించాలి. ఈ అన్పెయిడ్ రిటర్న్ ట్రిప్స్ గురించి గోయల్ ఎక్కడా కూడా చెప్పలేదు. గతంలో కంటే ప్రస్తుతం కిలోమీటర్కి చెల్లించే పేఅవుట్ ఎందుకు తగ్గిపోయిందో అగ్రిగేటర్ కంపెనీలు చెప్పాల్సిన అవసరం ఉంది. నెలకు 26 రోజుల పాటు 8 గంటలు పనిచేసే డెలివరీ బాయ్స్ 21,000 సంపాదిస్తున్నారని జోమాటో ఫౌండర్ గోయల్ ఒక లెక్కేసి చెప్తున్నారు. ఎలాంటి ఇన్సెంటివ్స్ ఇవ్వకుండానే డిసెంబర్ 31న రికార్డ్ డెలివరీస్ చేశామని చెబుతున్నది వీళ్ళే. ఇది ఎలా పాసిబుల్ అసలుకి? అంటే ఈ కంపెనీలు డిసెంబర్ 31 ముందు చేసిన ప్రామిస్ను నిలబెట్టుకోలేదా? 2 రోజుల్లో 6,000 సంపాదిస్తే నెలకి 90,000 సంపాదించాలి కదా. కానీ నెలకు 20,000 మాత్రమే అని డెలివరీ బాయ్స్ ఎర్న్ చేయగలరు అని గోయలే చెప్తున్నారు. ఆయన ఎక్స్లో చెప్పిన మాటలకు సోషల్ మీడియాలో ఇచ్చిన యాడ్స్కు సెల్ఫ్ కాంట్రడిక్టరీగా అయితే ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఒక మనిషి నెల రోజులు 8 గంటల పాటు నాన్ స్టాప్గా డెలివరీ చేస్తూ తన ఆరోగ్యాన్ని, ప్రాణాన్ని కూడా పణంగా పెడుతూ కేవలం 21,000 మాత్రమే సంపాదిస్తున్నాడంటే ఒక సమాజంగా సిగ్గుపడాల్సిన అవసరం ఉందా లేదా అని మనం ఆలోచించుకోవాలి. ఒక కన్స్ట్రక్షన్ వర్కర్ కూడా రోజుకు 800 నుండి 1000 రూపాయల వరకు సంపాదిస్తారు. అంటే నెలకి 24,000 నుండి 30,000 వరకు సంపాదన ఉంటుంది. వారికంటే గిగ్ వర్కర్ల కష్టం ఏమాత్రం తక్కువ కాదు, బహుశా ఇంకా ఎక్కువనే చెప్పాలి. డిగ్రీ పీజీ చదివిన వారు కాంప్లెక్స్ డెలివరీ సిస్టమ్స్ను అర్థం చేసుకొని ఫిజికల్గా గొడ్డి చాకరీ చేస్తూ కూడా కేవలం 20,000 రూపాయలు మాత్రమే సంపాదిస్తున్నారు. వీళ్లను ఎవరు ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారో గోయల్ గారు చెప్తేనే బాగుంటుంది. డెలివరీ బాయ్స్ సంవత్సరం మొత్తం కష్టపడితే 2 నుంచి 2.5 లక్షలు మాత్రమే సంపాదించగలరు. మరి రోజు గంటల తరబడి పనిచేస్తే వాళ్ళ హెల్త్ పరిస్థితి ఏంటి? ఈ 2.5 లక్షలతో వాళ్ళ ఇంటిని పోషించుకోవాలా? ప్రొలాంగ్డ్ హవర్స్ పనిచేయడంతో విపరీతమైన ఫిజికల్ స్ట్రెయిన్ వల్ల డెలివరీ బాయ్స్కి ఓవర్ the period అనేక హెల్త్ ఇష్యూస్ అయితే ఖచ్చితంగా వస్తున్నాయి. వాటి ట్రీట్మెంట్కు లక్షల ఖర్చు చేయాల్సిన అవసరం వస్తుంది. వాళ్ళు ఫేస్ చేస్తున్న హెల్త్ ఇష్యూస్కు 10 మినిట్ డెలివరీ లాంటి రూల్స్ కారణం కాదా? 10 మినిట్ డెలివరీ మ్యాండేటరీ కాదు అని ఆయన చెప్తున్నారు. కానీ 10 మినిట్స్లో డెలివరీ చేయలేకపోతే కస్టమర్ రేటింగ్ తక్కువ ఇస్తే ఐడిని ఎందుకు బ్లాక్ చేస్తున్నారు?
ఇలా ఎక్కువసార్లు డెలివరీ లేట్ అయితే వాళ్ళకి లీడ్స్ రావడం లేదు కదా. 10 minutes delivery mandatory కాదు అన్నప్పుడు ఆప్షన్ కన్జ్యూమర్ కూడా ఇవ్వకూడదు కదా. జొమాటోలో పనిచేస్తున్న వాళ్ళలో కేవలం 2% మంది మాత్రమే 250 రోజులు పైబడి పనిచేస్తున్నారని గోయల్ చెబుతున్నారు. ఎక్కువ మంది ఫుల్ టైం పనిచేయడం లేదు. సో డెలివరీ బాయ్స్కి సోషల్ సెక్యూరిటీ ఇవ్వాల్సిన బాధ్యత ఉండదన్నట్టుగా చెబుతున్నారు. వాళ్ళందరినీ కలిపేసేసి 2% మాత్రమే ఫుల్ టైం వర్క్గా భావిస్తున్నారని చెప్పడం ఫ్యాక్ట్స్ని ట్విస్ట్ చేయడమే కదా. నిజానికి ఈ 2% గిగ్ వర్కర్ల వల్లే కంపెనీలు 365 రోజుల పాటు కూడా డెలివరీస్ని ఆపరేట్ చేయగలుగుతున్నాయి. నిరుద్యోగం కన్నా ఈ డెలివరీ జాబ్ ఎర్నింగ్స్ గొప్ప, మేము ఉద్యోగాలు ఇస్తున్నామని మరో పోస్ట్లో గోయల్ చెప్పుకొచ్చారు. పూర్వం మన దేశంలో ఫ్యూడల్ సిస్టమ్ అంటే జమీందారీ వ్యవస్థ ఉండేది. వేల ఎకరాలు చాలా కొద్ది మంది చేతుల్లోనే ఉండేవి. కౌలు రైతులు కష్టపడితే జమీందారులు ఆ కష్టం తాలూకా ఫలాలను కౌలు రూపంలో అనుభవించేవాళ్ళు. కౌలు రైతులు పండించి సంపాదించుకున్నదంతా ఈ ఫ్యూడల్ ల్యాండ్ లార్డ్స్ తీసుకొని వాళ్ళ శ్రమను దోపిడీ చేసేవాళ్ళు. మరొక ఆప్షన్ లేక ఆ రైతులు, రైతు కూలీలు ఇదే వ్యవస్థలో పనిచేస్తూ శ్రమ దోపిడీకి గురయ్యేవాళ్ళు. ఎందుకు? కేవలం తమను తాము పోషించుకోవడానికి. డెలివరీ బాయ్స్ది కూడా ప్రస్తుతం ఇదే పరిస్థితి. ఇక్కడ ఫ్యూడల్ లార్డ్స్కి అగ్రిగేటర్ కంపెనీలకి ఉన్న తేడా ఏంటి? గిగ్ వర్కర్స్ మరొక బెటర్ ఆప్షన్ లేక ఈ ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్స్లో పనిచేస్తున్నారని వాళ్ళ కష్టాన్ని ఎక్స్ప్లాయిట్ చేయడం, వాళ్ళకొచ్చే పర్ కిలోమీటర్ పేఅవుట్ను రోజు రోజుకి తగ్గించేసి బానిసలుగా చూడడం ఎంతవరకు కరెక్ట్ అని ప్రశ్నించుకోవాలి. ఒక వ్యవస్థలో అన్యాయం ఉంటే ఆ వ్యవస్థలో పనిచేసేందుకు ఎవరూ ముందుకు రారు అని చెప్పడంలో ఎటువంటి అర్థము లేదు. ఇక్కడ చూడండి, మొన్న డిసెంబర్ 31వ రోజున gig workers union flash strike పిలిపించారు. స్ట్రైక్లో పార్టిసిపేట్ చేయని డెలివరీ బాయ్స్ మీద స్ట్రైక్ చేస్తున్న వాళ్ళు ఫిజికల్ అటాక్ చేస్తున్నట్టుగా కొన్ని వీడియోలు పోస్ట్ చేశారు గోయల్. ఇక్కడ పార్సిల్ డెలివరీ చేస్తున్న వ్యక్తి మీద దాడి చేసిన వ్యక్తి కెమెరా పట్టుకొని రికార్డు చేసినట్టుగా ఉంది. ఎక్కడైనా దాడి చేసేవాడు తనకు తాను కెమెరా పట్టుకొని షూట్ చేసి సోషల్ మీడియాలో పెడతాడా? అతని మీద కేసులు పడతాయన్న భయం ఆ దాడి చేసే వ్యక్తికి ఉండదా? ఇదంతా ఒక డ్రామా ఎందుకు కాకూడదు? వీడియో చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. కొంతమంది బలవంతులు వేలు, లక్షలు, కోట్లల్లో ఉండే మాసెస్ని కంట్రోల్ చేయడానికి మాసెస్లో యూనిటీని డిస్టర్బ్ చేసి ఒక అన్జస్ట్ సిస్టమ్ కొనసాగేలా ఉపయోగించే పాలసీనే డివైడ్ అండ్ రూల్. చరిత్ర తవ్వి చూస్తే అడుగడుగునా ఇలాంటి కథలు ఎన్నో కనపడతాయి. ఇది కూడా అలాంటిదే అని అనుకోవాలి. డెలివరీ బాయ్స్ వాళ్ళకి వాళ్ళలోనే గొడవలు పెట్టడం ఉద్యమాన్ని బ్యాడ్ లైట్లో చూపించడమే. కోట్లకి కోట్లు సంపాదిస్తున్న అగ్రిగేటర్ కంపెనీలకు ప్రాపగాండా చేయడం చాలా తేలికైన పని. స్ట్రైక్లో పాల్గొన్న వాళ్ళని మిస్క్రియంట్స్ అంటే రౌడీలుగా చెబుతూ గోయల్ సోషల్ మీడియాలో ఒక పోస్ట్ చేశాడు. తమ కష్టానికి తగిన డబ్బులు చెల్లించమని అడిగేవాళ్ళు ఎలా రౌడీలు అవుతారు? తమ హక్కుల కోసం పోరాడుతున్న డెలివరీ బాయ్స్ని డీహ్యూమనైజ్ చేయడం, డెమోనైజ్ చేయడం కాదా ఇది?
ఇలాంటి పెయిడ్ ప్రాపగాండా ఎంత చేసినా కూడా ప్రజలు నిజాలు తెలుసుకోలేరా? డెలివరీ బాయ్స్ని ఎంతగా ఎక్స్ప్లాయిటేషన్ గురవుతున్నారో ప్రజలు చూస్తున్నారన్న విషయాన్ని ఈ కంపెనీలు అయితే మర్చిపోతున్నాయి. స్ట్రైక్ జరిగిన రోజు మాన్యువల్గా 60 మంది ఐడీస్ బ్లాక్ చేశారని ఈ కాల్ వింటే తెలుస్తుంది.
ఇప్పుడు ఏమైందన్న? ఇప్పుడు మా ఇట్లా ఐడీలు బ్లాక్ అయినాయి కదా! మరి ఏమైంది దానికి రీజన్ ఏందన్న?
అదే నిన్న చెప్పినా కదా బ్రో, ఇక అది ఏం చేయలేము, ఎవరి వల్ల కాదు అది చేయడానికి అని చెప్పినా కదా నేను. ఈ పర్సన్
అదే అన్న, అదే అన్న, ఎవరి వల్ల కాదంటున్నావు అయితే ఇప్పుడు అయినా రీజన్ ఏందన్న? మాకు ఒక రీజన్ చెప్పు.
రీజన్ వచ్చేసి అదే బ్రో, స్ట్రైక్ చేసిరని రీజన్ వచ్చేసి అదే.
అంటే మాకు సమస్యలుండి, మాకు ఏదైతే సమస్యలుండి మేము చెప్తే దానికి స్ట్రైక్ చేస్తే మీరు అట్లా చేస్తారా అన్న? మా సమస్యలే కదా మేము చెప్పింది.
సమస్యలే, బట్ ఏంటంటే
ఆడైతే ఒకటన్నా మేమైతే అక్కడేమో ఇష్యూ చేయలేదు. మరి దానికి మీరు ఇట్లా సరే అన్న.
బ్రో ఒక మాట ఆల్రెడీ ఏంటంటే నేను కంపెనీ ఆల్రెడీ చెప్పింది ఏది కాదురా బాబు ఏది కాదని చెప్పింది, ఏం లేదు కాబట్టి వాళ్ళు చేసారు బ్రో సెంట్రల్ నుంచి.
సెంటర్ నుంచి ఎట్లా అన్న? ఇప్పుడు నువ్వు చెప్పినట్టు మాదాపూర్ ఆఫీస్ పోయినాం. ఆఫీస్ పోతే నువ్వు ఎవరు అన్నావు, అలా కాదు లేరు. అక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి అక్కడ తిప్పుతున్నారు మమ్మల్ని.
అక్కడ నుంచి లేకపోతేనే నేను వెంకట్ తోటి ఫోన్లో కాన్ఫరెన్స్ పెట్టినా, లీగల్ టీం వాళ్ళే మాట్లాడారు డైరెక్ట్.
గిగ్ వర్కర్లు కేవలం లాగిన్ అవ్వకుండా మాత్రమే స్ట్రైక్ చేయడం జరిగింది. ఈ రకంగా నిరసన తెలిపే హక్కు కూడా లేకుండా చేయడం అన్యాయం కదా. ఎలాంటి మోరల్స్తో కంపెనీలు బిజినెస్ రన్ చేస్తున్నాయో ఒక్కసారి మనం అర్థం చేసుకోవాలి. ఒక డెలివరీ బాయ్ గంటకి యావరేజ్గా 2.5 రూపాయలు టిప్స్ వస్తున్నాయని గోయల్ చెప్తున్నారు. ఈ లెక్కన చూస్తే రోజంతా వచ్చేది ఎంతో తెలుసా? 20 రూపాయలు. నెలకి 600 రూపాయలు. మన సొసైటీ టిప్స్ ఇచ్చే సొసైటీ కాదని కూడా ఆయన ప్రజల్ని బ్లేమ్ చేయడం జరిగింది. ఇప్పటికే online delivery platforms delivery charges, packing charges, handling charges అని రోజు రోజుకు ఛార్జెస్ పెంచుకుంటా పోతున్నారు. మరి డెలివరీ బాయ్స్కి ఇచ్చే పర్ కిలోమీటర్ పేమెంట్ మాత్రం ఎందుకు తగ్గిపోతుంది? మీ రెవెన్యూస్ 80 నుంచి 90% ఎలా పెరుగుతున్నాయి? దేశంలో ఫస్ట్ టైం స్ట్రగ్లింగ్ క్లాస్ని ప్రివిలైజ్డ్ సొసైటీస్ ముందుకు తీసుకొచ్చామని, ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీస్ రియాలిటీని విజిబిలిటీలోకి తీసుకొచ్చామని గోయల్ ఒక లేమ్ ఆర్గ్యుమెంట్ అయితే ముందుకు తీసుకొచ్చారు. ఈరోజు డెలివరీ బాయ్స్ అత్యంత దారుణమైన పరిస్థితుల్లో పనిచేస్తూ కూడా 20,000 సంపాదిస్తున్నారు. మీ రెవెన్యూ చూస్తే రాకెట్లా పెరిగిపోతుంది. సొసైటీకి ఐ ఓపెనర్లా ఈ Gig Economy పనిచేస్తుందని మీరు చెప్తే ఎలా కుదురుతుంది? ఎక్స్ప్లాయిట్ చేసి వాళ్ళని ఇంకా పేదల్ని చేసి మేము సొసైటీకి రియాలిటీ చూపిస్తున్నామని చెప్పడం ఒక ఇర్రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్ కాదా? డెలివరీ బాయ్స్ డ్యూటీ సమయంలో యాక్సిడెంట్కి గురై చనిపోతే 10 లక్షలు, లక్ష వరకు మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తున్నామని మొన్న గోయల్ ఎక్స్లో పోస్ట్ చేయడం జరిగింది. దీనికోసం 100 కోట్లు కేటాయించామని చెప్పారు. 4 రోజుల క్రితం జనవరి 2వ తారీఖున అర్ధరాత్రి హైదరాబాద్లో మహమ్మద్ షానవాజ్ అనే డెలివరీ బాయ్ రోడ్డు యాక్సిడెంట్లో ప్రమాదానికి గురయ్యాడు. ప్రాణాపాయ స్థితిలో ఆసుపత్రిలో పడి ఉన్నాడు. 4 రోజులు గడిచినా అతనికి ఎలాంటి మెడికల్ ఇన్సూరెన్స్ అందలేదు. కంపెనీ నుండి ఎలాంటి సాయం అందలేదని తెలంగాణ గిగ్ వర్కర్ యూనియన్ చెప్తుంది. వందలాది మంది డెలివరీ బాయ్స్ ఇలా రోజు ఎక్కడో చోట రోడ్డు ప్రమాదాలకి గురవుతున్నట్టు మనం న్యూస్లో చూస్తూనే ఉన్నాం. డెలివరీ ప్లాట్ఫామ్స్ని బ్లేమ్ చేయడం మా ఉద్దేశం కాదు. మన ఎకానమీ గ్రో అవ్వడానికి ఆన్లైన్ డెలివరీ ప్లాట్ఫామ్స్ ఖచ్చితంగా ఉపయోగపడుతున్నాయి. కోట్ల మంది ఈ ప్లాట్ఫామ్స్ వల్ల జీవనోపాధి కూడా దొరుకుతుంది. ఖచ్చితంగా ఈ కంపెనీలు బాగుండాలి. అన్ఎంప్లాయ్మెంట్ రోజు రోజుకు పెరుగుతున్న ఈ డైర్ సిచ్యువేషన్లో ఈ కంపెనీలు కొన్ని గ్యాప్స్ని అయితే ఫిల్ చేస్తున్నాయి. ఇంతవరకు ఓకే, మేము ఇంతమందికి ఉపాధి కల్పిస్తున్నాం, గిగ్ వర్కర్లకు ఈ మాత్రం ఇవ్వడమే ఎక్కువ అనేలా కంపెనీలు గిగ్ వర్కర్లను ఎక్స్ప్లాయిట్ చేయడం కరెక్ట్ కాదు. ఓవైపు కంపెనీలు తమ రెవెన్యూ పెంచుకుంటూ పోతున్నాయి, మరోవైపు గిగ్ వర్కర్లు పర్ కిలోమీటర్ పేఅవుట్ రోజు రోజుకు తగ్గిపోతుంది. IT manufacturing సెక్టార్లో ఆపర్చునిటీస్ తగ్గిపోవడం వల్ల ఈ కంపెనీలకు more than enough work force మార్కెట్లో దొరుకుతుంది. తమను పోషించుకోవడానికి ఎంత తక్కువ ఇచ్చినా కూడా పనిచేసేందుకు డెలివరీ బాయ్స్ సిద్ధపడుతున్నారు. ఈ బలహీనతను కంపెనీలు వాడుకోకుండా గిగ్ వర్కర్లు తమ కష్టానికి తగినంత కమిషన్లు చెల్లించాలన్నదే ఈ వీడియో యొక్క ప్రధాన ఉద్దేశం. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching the video. Do subscribe our channel for more interesting updates. Thank you.